Hello everyone, welcome to our channel. ఈరోజు వచ్చేసండి వినాయకుడికి ఎంతో ఇష్టమైన మోదకాలు ఈజీగా మన ఇంట్లో కొన్ని లేకపోయినా ఏ విధంగా చేసుకోవచ్చో ఇప్పుడైతే చూద్దామండి. మెయిన్ ముందుగా అయితే మనము గ్యాస్ పైన ఒక పాత్ర పెట్టుకొని ఆ పాత్రలో ఒక టీ గ్లాస్ అంతా బెల్లం అయితే వేసుకోవాలండి. వేసుకొని ఇప్పుడు అర గ్లాసు నీళ్ళు అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ సహాయంతో బెల్లంని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఏ గ్లాస్తో అయితే మనము బెల్లం తీసుకున్నామో అదే గ్లాస్తో అయితే అర్ధ గ్లాసు వాటర్ అనేది తీసుకోవాలన్నమాట. బెల్లం మొత్తం కరిగిపోయిందండి. ఇప్పుడు దీనినైతే స్పూన్తో బాగా మిక్స్ చేయాలి. ఇంకా ఏమైనా బెల్లం ఉండలు అలాగే ఉండిపోయాయేమో అన్నట్లు. దాని తర్వాత ఒక కప్పు మనమైతే పచ్చి కొబ్బరి తురుమైతే తీసుకోవాలండి. మనం మిక్సీ పెట్టుకుంటే బరక బరకగా సరిపోతుందన్నమాట. దీన్ని అయితే మనము బాగా ఉడకనియ్యాలండి. ఇందులో ఇప్పుడు మిక్స్ చేసేటప్పుడే కొంచెము నెయ్యి అలాగే ఇలాచీ పౌడరు దింపేటప్పుడు అయితే వేసుకోండి. ఆ క్లిప్ అయితే నా దగ్గర మిస్ అయిందనమాట. కొబ్బరి అయితే బాగా వేగిపోయిందండి. ఇప్పుడైతే నేను గ్యాస్ అనేది ఆఫ్ చేసేస్తున్నాను అనమాట. మరొక ప్యాను గ్యాస్ పైన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఒక గ్లాస్ వాటర్ అయితే ఇందులో వేసుకోవాలండి. తర్వాత చిటికెడు అంటే చిటికెడు ఇందులో ఉప్పు కూడా యాడ్ చేశాను. దాని తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేసానండి. మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక స్పూన్ మైదా, ఒక స్పూను గోధుమ పిండి వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా అయితే మిక్స్ చేసుకోవాలండి. దీనిని నార్మల్ మనం తాగే వాటరే కొంచెం వేసుకొని స్పూన్ సహాయంతో దీనిని అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలండి, ఉండలు లేకుండా. దాని తర్వాత ఏమో మనము గ్యాస్ పైన ఒక గ్లాసు వాటర్ వేసి ఉడికిస్తున్నాం కదండి, ఆ నీళ్ళలో అయితే ఈ మిక్స్ చేసుకున్న మైదా గోధుమ పిండి వేసేయాలి. ఇది ఒక రకమైన తిక్కు గంజిలా వస్తుందండి. అప్పుడు వచ్చేసి మనము ఇందులో ఒక గ్లాస్ అయితే బియ్య పిండిని యాడ్ చేయాలన్నమాట. ఈ బియ్య పిండి అయితే ఇంట్లోనే పిండి అయితే పట్టానండి. మీరు బయట తీసుకొచ్చిన పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఈ ఒక గ్లాసు పిండి తీసుకెళ్ళి ఇప్పుడు మనము ఇందాక నీళ్ళల్లో మరుగుతుంది కదండి, అందులో అయితే వేసేసుకోవాలన్నమాట. ఒకవైపు పిండి వేస్తూ ఇంకొక వైపు తిప్పుకుంటే బాగుంటుందండి. నాకు ఇంకొకరి సహాయం లేకపోవడం వల్ల నేనైతే పిండి వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. మీరు తొందర తొందరగా తిప్పేశారనుకోండి, పిండి అనేది ఎక్కువ ఉండలైతే కట్టకుండా ఉంటుంది. మొత్తంగా మనకు వచ్చేసి పిండి అనేది ఈ విధంగా గట్టిగా అయితే రావాలండి. ఇక్కడ వీడియోలో అయితే కనిపిస్తుంది కదా, మనకి ఈ స్ట్రక్చర్ వస్తే సరిపోతుంది మనకి పిండి మొత్తమును. దాని తర్వాత ఒక మూత పెట్టి క్లోజ్ చేయాలండి. క్లోజ్ చేయకపోతే పిండి బాగా గట్టి పడిపోయే అవకాశం అయితే ఉంటుందండి. ఇలా క్లోజ్ చేసి పెట్టేసామనుకోండి, పిండి అనేది మెత్తగానే ఉంటుందన్నమాట. కాసేపు అయిన తర్వాత పిండిని తీసుకొని కొంచెము ఆయిల్ వేసి బాగా ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలండి. అంటే చేతికి ఆయిల్ అప్లై చేసుకొని పిండి బాగా ఈ విధంగా ఒత్తుకోవాలన్నమాట. అప్పుడు మనకి పిండి అనేది చాలా సాఫ్ట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు అరిటాకును తీసుకొని అండి, అరిటాకుకి అయితే ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలన్నమాట. దాని తర్వాత ఏమో బియ్యపిండి మనము కొంచెం కొంచెంగా ఉండలా చేసుకొని ఈ ఆకు పైన అయితే పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఆకు పైన మనము ఒక కవర్ అనేది పెట్టుకోవాలండి. మా దగ్గర అరిటాకు లేదు అనుకునే వాళ్ళైతే కింద కవర్ పెట్టుకొని మధ్యలో పిండి పెట్టుకొని దానిపైన కవర్ వేసుకొని దాని తర్వాత ఒక బౌల్ తీసుకోవాలండి. చిన్న చిన్న పాత్రలు ఉంటాయి కదా, ఇలాంటివి క్యారీ బాక్స్ అయినా సరే అండి, ఏదైనా ఇలాంటివి తీసుకొని ఆ కవర్ పైన అలా ప్రెస్ చేస్తూ ఉంటే మనకి పిండి అయితే ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా లోపల మనము పూర్ణం అయితే పెట్టేసుకొని ఆకునైతే మధ్యలోకి మడుచుకోవాలండి. ఈ విధంగా మడుచుకున్న తర్వాత మనకైతే మోదకం అయితే రెడీ అయిపోతుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు మనము, ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదన్నమాట ఈ విధంగా చేయడానికి. కొంతమంది బిగినర్స్కి రాదండి. ఈ చిన్న చిన్న టిప్స్ కానీ యూజ్ చేశారనుకోండి, ఎవరైనా సరే మోదకాలని చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ఇక్కడ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను కదండి. మనకి ఒక్కొక్కసారి ఇలా చేసుకున్నప్పుడు ఎడ్జ్ ఎక్కువ అనేది వచ్చేస్తూ ఉంటుందండి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వస్తుంది. అలాంటప్పుడు మనము దానిని ఎలా తీసుకోవాలో ఇప్పుడు చూద్దాము. గ్లాస్ సహాయంతో ఈ విధంగా అండి, ఎక్కువ ఉన్న పిండిని అయితే మనము ఈజీగా తీసేసుకోవచ్చు. మనకి షేప్ కూడాను చాలా బాగా వస్తుందన్నమాట. ఒకసారి అటు సైడ్ నుంచి ఇటుకంటే సరిపోతుందన్నమాట. ఎక్కువ ఉన్న పిండి అంతా తీసేసుకోవచ్చు. మళ్ళీ మనకి షేప్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా మనకి మంచి షేప్ కావాలి అనుకుంటే కొంచెం పిండిని అలా అలా ప్రెస్ చేయండి. అప్పుడు ఇంకా మనకి కొంచెం మంచి షేప్ అనేది వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, క్షణాల్లోనే ఈ విధంగా అయితే మనము ఈ మోదకం అయితే రెడీ చేసామండి. ఇప్పుడు మరొక రకమైన మోదకంని చేయడం అయితే చూద్దామండి. ఫస్ట్ అయితే మనం నీళ్ళు తాగే గ్లాస్ అయితే ఒకటి తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఆ గ్లాస్కి వెనక వైపు అయితే ఆయిల్ని అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత అరిటాకు పైన మళ్ళీ మనము బియ్య పిండిని అయితే పెట్టాలండి. పెట్టుకొని దానిపైన అయితే గ్లాసుని పెట్టాలి. పెట్టగానే మనకి ఆ పిండి అంతా గ్లాస్కి అయితే అతుక్కుంటుందండి. అలా అతుక్కున్నప్పుడు ఈ విధంగా అయితే చేత్తో ప్రెస్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా వీడియోలో క్లియర్గా. ఇది కానీ ప్రెస్ చేసామనుకోండి, మనకి రౌండ్ షేప్లో ఉన్న మోదకాలకి మంచి షేప్ అనేది వస్తుందండి. గుంతగా ఒక షేప్ అయితే రావాలి కదండి రౌండ్గా ఉండే మోదకాలకి. కొంతమంది బిగినర్స్ కానీ కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానీ ఈ విధంగా చేయడం అనేది రాదండి. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. చాలా ఈజీగా మీరు మోదకాలని రెడీ చేసుకొని వినాయకుడికి సమర్పించవచ్చు. గ్లాస్ నుంచి అయితే నేను తీసేసానండి. చూస్తున్నారు కదా మనకి షేప్ అయితే ఎంత బాగా వచ్చిందో. ఇంకా లోపల మనము పూర్ణం పిండి అనేది పెట్టేసుకోవాలండి. పెట్టుకొని ఈ విధంగా మనము పిండితో అయితే కవర్ చేసేసుకోవాలన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఈ విధంగా చేయడము, పెద్ద కష్టం కూడా అవ్వదైతే మనకి.
చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలా చేసుకున్న తర్వాత రెండు చేతులతో అయితే ఇలా ఇలా అనుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత అండి, మనకి సైడ్లో కూడా ఈ మధ్య షేప్లో వచ్చేలా వస్తున్నాయి కదా మోదకాలు. దానికైతే ఒక వస్తువు అయితే కావాలండి. ఆ వస్తువు మన ఇంట్లో లేదు. అలాంటప్పుడు ఒక స్పూన్ అనేది తీసుకొని ఈ విధంగా ఘాట్లు అనేది పెట్టుకున్నారనుకోండి, మన ఇంట్లో లేని వస్తువు ఏ విధంగా పనిచేస్తుందో ఈ గరిటె కూడా అలాగే యూజ్ అవుతుందన్నమాట. గరిటె కానీ స్పూన్ కానీ ఏదైనా సరే అండి, అలా మనం ఘాట్లు పెట్టుకున్నాం అనుకోండి, చాలా చక్కగా ఉంటాయన్నమాట చూడ్డానికి మోదకాలు. మనము ఇలా చేసి కానీ దేవుడి ముందర పెట్టామనుకోండి, మన ఇంట్లో వాళ్ళు కూడా అరే ఇది మన దగ్గర లేదు కదా, అయినా ఇంత చక్కగా ఎలా చేయగలిగావు అని మిమ్మల్ని మెచ్చుకుంటారనమాట. చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చింది మోదకం అయితే. ఇప్పుడు అన్నీ ఇదే విధంగా చేసుకున్న తర్వాత అండి, ఇడ్లీ కుక్కర్లో మనమైతే ఆ ఆకు వేసుకొని ఇంకా స్టీమ్ పెట్టేసుకుంటే సరిపోతుందండి. చాలా తొందరగానే మోదకాలు అనేటివి ఉడికిపోతాయి కూడాను. ఒక 5-10 నిమిషాల తర్వాత మోదకాలు అయితే మనకి ఉడికిపోతాయండి. దాని తర్వాత చూడండి ఎంత సాఫ్ట్గా మనకి చక్కగా మంచి రుచి రుచిగా అయితే మోదకాలు అయితే రెడీ అయిపోయాయండి. చూడండి, I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.